కవిత జనం బాట పేరుతోటి పాదయాత్ర చేశారు. ఆ జనం బాటకు అంటే అనుకున్న స్పందన రాలేదనేది ప్రధానంగా BRS ఆరోపిస్తుంది. అంటే ప్రజాస్పందన లేదని అనుకోవచ్చా?
అన్న ఇప్పుడు నా ఇంటర్వ్యూ ఇవాళ అదైపోతుంది. రేపు పొద్దున ఒకసారి Telangana ఉద్యమకారులకు సంబంధించినటువంటి ఆత్మగౌరవ సభ పెడుతున్నాం.
ఎస్, ఓకే ఓకే.
ఏది ఆర్టీసీ కళ్యాణ మండపంలో పెడుతున్నాం. దాని కెపాసిటీ కేవలం 1000-1500 కెపాసిటీ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులను ఎవరికి మేము దారి ఖర్చులు ఇస్తలేము, ఎవరిని తరలిస్తలేము, ఎవరికి రూపాయి ఇస్తలేము. కేవలం ఫోన్ చేసేసి ఈ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ కాబట్టి రాండి అని చెప్పేసి వివిధ సంఘాలను, వివిధ ప్రతినిధులను ఆహ్వానించినాం. రేపు ఆ సభను చూసిన తర్వాత డిసైడ్ కండి, జనం బాటల జాగృతికి బలం ఉందా లేదా, జనం బాటల జాగృతికి ప్రజల మద్దతు ఉందా లేదా. జనం బాటల జాగృతికి మద్దతే లేదు. కృష్ణారావు ఎందుకు మొత్తుకుంటుండు, నిరంజన్ రెడ్డి ఎందుకు మొత్తుకుంటుండు, తక్కలపల్లి రవీంద్రరావు ఎందుకు మొత్తుకుంటుండు, మీ కుసాలు ఎందుకు కదులుతున్నాయి, మీకు భయం ఎందుకు పట్టుకున్నది కవిత కంటే ఆ కౌంటర్లు ఇప్పిస్తున్నారు.
మహిళా నేతలతోటే కౌంటర్ ఇప్పిస్తుంది.
ఒకప్పుడు మహిళా నేతలు ఎక్కడ ఉన్నారు? ఆ మహిళా నేతలు మాట్లాడిల్లా?
ఎస్,
చివరకు పరిస్థితి ఏందన్నా ఆ మహిళలకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వలేనటువంటి పరిస్థితులలో లాస్ట్ టైం గవర్నమెంట్ నడిపించిల్లు. అట్లాంటి పార్టీ ఇలా మహిళలను ముందు పెట్టి మాట్లాడిస్తుంది. అది కూడా కవితక్క బయటకు వచ్చిన తర్వాత దానికి కూడా అక్క హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీల్ అవుతున్నారు అంటే కనీసం నేను పోయిన తర్వాతనైనా వాళ్ళకి మాట్లాడే అవకాశం అన్న వచ్చింది మా మహిళా మనకు అని చెప్పేసి అక్క హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అవకాశం వస్తుంది.
సో అట్లా అంతర్గత ప్రజాస్వామ్యాన్ని తొక్కిపెట్టినటువంటి పార్టీ కాబట్టి అది కంప్లీట్ ఒక నిరంకుశమైనటువంటి పార్టీ అయిపోయింది. ఆ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం లేదన్నది వాస్తవం. అది రేపు రోజున వాళ్ళు ఇంకా నిరూపించుకుంటూనే ఉన్నారు. అది ప్రజలు కూడా గ్రహిస్తూ ఉన్నారు.
ఎస్, Telangana జాగృతి ప్రధాన నినాదం సామాజిక Telangana. ఈ సామాజిక Telangana కోసం బీసీ సంఘాలు కానీ, బీసీ సంఘాల మీద ఏర్పడిన రాజకీయ పార్టీలను కానీ కలుపుకొని పోతారా మీరు?
అన్న నేనేమంటున్నా, మేము ఇప్పటివరకు అయితే ఎవరిని
అంటే మళ్ళీ విడిపోతారు కదా, అంత బీసీలు ఎక్కడెక్కడ, అంటే ఒక వేదిక మీదకి వస్తారా?
లేదు
ఒక వేదిక మీదకి రావడానికి ఏమైనా ప్రత్యేకంగా మీరు ఏమైనా చొరవ చూపిస్తారా?
సంఘ మేము ఏమంటున్నాం, సంఘాలను మేము కన్సిడర్ చేసినాం. అట్లా హరికృష్ణ లాంటి సంఘాలు కూడా మాకు సపోర్ట్ పలికినాయి, మద్దతు ఇచ్చి అంత పెద్ద మనిషి, అంత గొప్పగా Telangana బీసీ ఉద్యమాన్ని నడిపించినటువంటి మహానుభావుడు, ఆయన కూడా మాకు సపోర్ట్ చేసిండు. అనేక మొన్న జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా వాళ్ళ ప్రతినిధులు పంపించిండు. తను ఢిల్లీలో ఉన్నప్పటికీ వీలుగా ఉన్నప్పటికీ కూడా పంపించిండు. అట్లా మేము సంఘాలను కలుపుకోపోతాను. కానీ బీసీ కాన్సెప్ట్ మీద పుట్టినామని చెప్పేసి ప్రగల్భాలు కలుపుతున్నటువంటి కొన్ని పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలను కలుపుకొని పోవాలి అంటే దృక్కోణం అయితే మాకు లేదు. ఎందుకంటే వాళ్ళని నమ్మే పరిస్థితుల్లో బీసీ జనాభా లేదు. ఇలా నిన్న మొన్న టీఆర్పీ అని చెప్పేసి పుట్టింది,
ఎస్, Telangana రాజకీయ అధికార పార్టీ.
Telangana రాజ్యాధికార సమితి అని చెప్పేసి. ఇవాళ ఆయనకు వచ్చిన గుర్తు కూడా, ఆయనకున్న స్వభావం అట్నే ఉంటుంది, ఆయనకు వచ్చిన గుర్తు కూడా అట్నే ఉంటుంది. కత్తెర గుర్తు వచ్చింది, జేబు దొంగలకు ఇచ్చేటోడు గుర్తు. అట్లా 2 రూపాయలు ఛాయ పైసలు అడుకున్నట్టు ఒక బీసీ బిడ్డ అని చెప్పి చెప్పుకున్నట్టు నువ్వు ఇలా వేల కోట్లకు పడగలెత్తినావు. దాదాపుగా సుమారు 700 నుంచి 800 కోట్ల ల్యాండ్ బ్యాంకు ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో ఈ ఉడా ఈ యొక్క పరిధిలో తన భూములు ఉన్నాయనేటువంటి వాస్తవాలు ఉన్నాయి. ఇలా ఇట్లాంటి వ్యక్తులు రాజకీయాలకు వచ్చేసి భ్రష్టు పట్టిస్తూ ఇలా ఒక బీసీల గురించే మాట్లాడాలంటాడు. ఎట్లా సాధ్యపడుతుందా అన్న? బీసీల గురించి మాట్లాడాలంటే ఒక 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 కులం ఆ కులం గురించి మాట్లాడుకోవడం సాధ్యపడుతుందా?
అంటే గతంలో జరిగిన సంఘటన గురించి మీరు ఆ పార్టీని ఆపోజిట్ చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
లేదన్న, గతంలో
గతంలో కవిత మీద ఆరోపణలు చేసిన ఆ పార్టీని.
నేనేమంటున్నా, నేను దాని వెనుక చాలా రాజకీయాలు ఉన్నాయి, చాలా దుష్ట శక్తులు ఉన్నాయి, మేము అని చెప్తున్న గుంట నక్కలు ఉన్నాయి. ఆ గుంట నక్కలు వెనక ఉండిన వాళ్ళకు ఫండింగ్ చేస్తూ ఉన్నారు, ఆ గుంట నక్కలే వారిని ప్రభావితం చేస్తానే. ఇటీవల కాలం చూడండి మీరు, ఆయన ఛానల్లో BRS బ్రహ్మాండంగా పొగుడుతూ వస్తూ ఉన్నాడు. ఎందుకు ఎంత జరుగుతుంది, క్రమేణా క్రమేణా మార్పులు అనేవి వస్తున్నాయి. నేను అందుకని రామన్నను కూడా మేల్కోమో రామన్న అని అంటున్నాం. ఎందుకు అంటున్నాం? మరొకసారి మరొక Chandrababu Naidu లెక్క ఎన్టీ రామారావుకు అక్కడ వెన్నుపోటు ముడిచినటువంటి చంద్రబాబు ఎట్లయిండో హరీష్ రావు మళ్ళీ ఇక్కడ అదే అల్లుడు స్థానంలో ఉండి అది చేయబోతా ఉన్నాడు. నువ్వు మరో హరికృష్ణరావు కాకు రామన్న, ఇప్పటికైనా మేలుకొని పార్టీని కాపాడుకో, ఉద్యమకారులను కాపాడుకో, పార్టీని ఏమైనా ఇంకొంచెం ఎంతో అంతో ప్రజలలో తెలివితో ఉంచే విధంగా చూసుకో రామన్న అని అంటున్నాం. మేము ఇక మా దారి మేము ఎత్తుకున్నాం, మేము అంతకంటే మేము చెప్పేది లేదు. మా దారిలో మేము ప్రయాణిస్తున్నాం రాజకీయంగా భిన్నమైన.
ఎస్, ఇప్పుడు చెల్లిగా అన్న బాగోగులు, అన్న క్షేమం కోసం ఎవరు కవిత ఆలోచిస్తున్నారు. మరి చెల్లిని అర్ధాంతరంగా అన్యాయంగా పార్టీ నుంచి పంపించడమే కాకుండా కవితకు మాట్లాడితే అసలు నా స్థాయి కాదు, అలాంటి గురించి మాట్లాడిన అవసరం నాకు లేదనేది KTR మాట్లాడుతున్నారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు? అంటే రాజకీయాల సంబంధాలను కూడా చెడగొడుతున్నాయని చెప్పొచ్చు.
అన్న నేను ఏమంటున్నా, Telangana ఉద్యమం జరిగినప్పుడు Telangana ఉద్యమంలో రామన్న పాత్ర ఏందో నాకు తెలియదు, అంటే కొద్ది గొప్ప ఏదో చేసాను.
ఎస్,
Telangana ఉద్యమం జరిగిన తర్వాత పతాక శీర్షికల ఉద్యమం వచ్చేసి కన్క్లూజన్కి వచ్చే టైంలో Kcr గారికి ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ సెంటర్లో కావాలి. దాన్ని ఎవరు కూడా దాన్ని ఒక బిట్వీన్ the bridge లాగా దాన్ని వారధిలాగా తీసుకుపోయేటువంటి వ్యక్తులు ఎవరు లేరు. ఆ టైంలో కవితక్క ఒక కీలకమైనటువంటి బాధ్యత పోషించింది. అది Telangana సమాజానికి చాలా వరకు తెలియదు. ఫెర్నాండెజ్ లాంటి ఒక పెద్ద మనిషితోని మాట్లాడి సోనియా గాంధీ గారితో డైరెక్ట్ మీటింగ్ అరేంజ్ చేసిన తర్వాత సారు స్వయంగా Telangana ఆవశ్యకత గురించి ఆ రోజు ఉన్నటువంటి సోనియా గాంధీ గారికి వీళ్ళకు వివరించడం జరిగింది. అంత గొప్ప మీటింగ్ పెట్టించినటువంటి వ్యక్తి కవితక్క. కవితక్కకు ఏం తెలియదు అనేటువంటి మాట, ఆమె స్థాయి కాదనేటువంటి మాట, సరే వయసులో పెద్దోని కావచ్చు, తప్పే ఉన్నది, మేధస్సులో నీకంటే పెద్దది కవితక్క, తప్పులేదు కాదన్న. వయసులో పెద్దోను అయినంత మాత్రం నా స్థాయి కాదనుకుంటా కాదు కదా, అది ఒకటే రక్తం కదా.
అంటే ఇద్దరిది ఒకే రక్తం కదా.
మరి ఇంకా నేను నాకు స్థాయి కాదు నేను మాట్లాడినంటే మాట్లాడాలి ఖచ్చితంగా, సమాజం చూస్తూ ఉంది. మాట్లాడట్లేదంటే మీరు తప్పు చేసినట్టు. ఇలా హరీష్ రావు స్పందించడు, KTR స్పందించడు, సంతోష్ రావు స్పందించడు. ఇలా దళిత బిడ్డలను అనగదొక్కినటువంటి వ్యక్తి సంతోష్ రావు కదా. ఇలా గద్దర్ లాంటి వ్యక్తి ప్రజాయుద్ధ నౌక తీసుకొస్తే ప్రగతి భవన్లో నిలబెట్టినటువంటి వ్యక్తి నువ్వు కదా, సంతోష్ రావు కదా. చివరికి ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్నటువంటి మహమ్మద్ అలీని కూడా నిలబెడతారు కదా.
ఎస్,
ఇదే మాజీ మంత్రిగా ఉన్నటువంటి బీసీ బిడ్డ ముచ్చర్ల సత్యనారాయణ గారు ధిక్కార స్వరం, ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి సమైక్యవాద ముఖ్యమంత్రులను కూడా గడగడలాడించినటువంటి వ్యక్తి ప్రశ్నలతోని అట్లాంటి బిడ్డలకు ఏ రోజున గౌరవించిల్లా Telangana జాగృత పాత్ర తీసుకున్నది. గాథ ఇన్నే లాంటి బిడ్డలను వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లి చచ్చిపోతే మొన్న పోయి వచ్చింది దాకా. అట్లా Telangana వాదులందరినీ సమీకరిస్తూ ఉన్నారు.
మీరు గడిల పాలన చేసిళ్ళు 100%, ఒకరిని కూడా రానియలేదు. ఏంది ఈ పరిస్థితి? కాబట్టి మేము ఇవాళ Telangana సమాజం మొత్తం కూడా నిశితంగా పరిశీలిస్తానన్న, అంత ఆషామాషిగా ఏమీ లేదు. కవిత గారు ఈ రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసేటువంటి పాత్ర పోషించబోతా ఉన్నారు.
ఎస్, కవితది అంటే కవితది ఆస్తుల పోరాటమా ఆత్మగౌరవ పోరాటమా అనుకోవచ్చు?
మాది ముమ్మాటికి ఆత్మగౌరవ పోరాటం అన్న. మాకు ఆస్తులకు సంబంధించిన పంచాయతీలు ఏమీ లేవు, వాళ్ళతో ఏం పోరాటం లేవు. ఒక ఆడబిడ్డ, Telangana లో ఆడబిడ్డలను ఎట్లా చూస్తామన్నా, ఆడబిడ్డ అంటే గొప్పగా చూస్తాం, కల్చర్లోనే ఉన్నారు.
ఎస్, Telangana కల్చర్లోనే ఉంది. ఎస్
మన ఇంటికి కూరాడు పట్టుకుంటే ఆడబిడ్డను మన ఇంటికి లక్ష్మీదేవి లాగా చూస్తాం, కడుపు మొక్కుతాము.
ఎస్, కడుపులో బిడ్డ కాలనే మనం మొక్కుతాం.
అట్లాంటి పద్ధతిలో మనం ఉంటాము. చివరకు బావ రాకుండా మనం ఏదో రకంగా మేనేజ్ చేసుకుంటాం, కానీ ఆడపిల్ల రాకుండా ఆ ఇంట్లో రంది ఉంటుంది.
అదే
అట్లాంటి ఆడబిడ్డను ఈరోజు ఆ ఇంటి నుంచి దూరం చేసినటువంటి కుట్రదారులను గమనించకుండా పార్టీ భ్రష్టు పట్టిపోతుంది, మీరు దీన్ని కొంచెం చూసుకోండి అని చెప్పి చెప్పిన పాపానికి కవితకి ఏం తప్పు చేసిందని మీరు నెట్టివేస్తారన్నా? ఇవాళ ఎంత
అంటే ఆడబిడ్డ ఉసురు తగులుతుంది అంటారా?
ఎద్దేడిచిన వ్యవసాయం, ఆడబిడ్డను ఏడ్పించుకున్నటువంటి కుటుంబం ఎక్కడ కూడా బాగుపడ్డ దాఖలాలు లేవన్న.
ఎస్
కాబట్టి ఆ పార్టీకి ఆల్రెడీ పతనం స్టార్ట్ అయింది. అది కవితక్క రూపంలో కర్మ రిటర్న్ బ్యాక్ అని కవితక్క అని అంటది. ఆ కర్మఫలాలు ఖచ్చితంగా అనుభవించేటువంటి పరిస్థితి ఇలా BRS పార్టీకి వచ్చిందని నేను సెల్ఫ్గా అనుకుంటున్నా. రెండో అంశం కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను, ఏదైతే కవితక్క లిక్కర్ కేసు అనేటువంటిది లేని నేరం, kcr గారు స్వయంగా చెప్తారు, దీంట్లో మన్ను కూడా లేదు, రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక బీజేపీ దద్దమ్మలు నా బిడ్డ నా చేసి కడిగిన ముత్యంలాగా నా బిడ్డ వస్తా అంటారు. ఇదే BRS సోషల్ మీడియా మాత్రం హరీష్ రావు కబందాస్తాలో చిక్కుకొని లిక్కర్ రాని అని చెప్పేసి వివిధ రకాలైనటువంటి అంశాలను మా కంటగడుతూ ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల మీద పెట్టిస్తుంటే ఇంతవరకు నీ పార్టీ ఎందుకు మీ సోషల్ మీడియాను వారించలేకపోతుంది? అంటే kcr గారికి వ్యతిరేకంగా కూడా నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు పనిచేస్తా ఉన్నారు. హరీష్ రావు కబందాస్తాల్లో BRS సోషల్ మీడియా పనిచేస్తుందనేది వాస్తవమే కదా. మరి ఎందుకు మీరు ఇప్పటివరకు ఖండించట్లేరు? KTR గారు ఎందుకు ఖండించారు ఇప్పటివరకు? ఆ విషయంలో మనం మాట్లాడొద్దని ఎందుకు మాట్లాడట్లేరు? ఈ మాటకు వస్తే నిజంగా ఫెమా నిబంధనలు కూడా తుంగలో దొక్కి ఫారెన్ ఎక్స్చేంజ్ను తీసుకుపోయి విదేశాలకు తరలించినటువంటి విషయంలో నీ పైన కేసు అయింది. మరి ఇప్పటివరకు అది విచారణకు రాలే, రేపు మాపు విచారణకు వస్తుంది. ఇక ఆరోపణలు వచ్చినందుకు నువ్వు దొంగవేనా? నిరూపితం కావాలి ఏ కేసు అయినా. జస్టిస్ గవాయ్ గారు ఆడబిడ్డను అన్యాయంగా జైల్లో పెట్టిల్లు చేయని నేరానికి అని చెప్పేసి ఆయన చేసి 5.5 నెలల తర్వాత మాకు బెయిల్ ఇస్తే త్యాగం మాది, భోగం ఇయ్యాల మీది.
ఎస్
ఆ రోజు త్యాగం చేసిన బిడ్డ కవితక్క, భోగాలు అనుభవించింది మీరు కదా
ఎస్, Telangana జాగృతికి సంబంధించి BRS టీఆర్ఎస్తో అనుబంధంగా ఉన్నప్పుడు, టీఆర్ఎస్కు పనిచేస్తున్నప్పుడు టీఆర్ఎస్ BRS గా మారింది. ఒకప్పుడు కవిత గారు కూడా అనౌన్స్ చేశారు భారత జాగృతి సమితి అని. అంటే ఇప్పుడు Telangana జాగృతి సమితి, భారత జాగృతి సమితి అనుకోవచ్చు.
అన్న. మేము Telangana ఆ విషయంలో వచ్చినప్పుడు Telangana అస్తిత్వాన్ని ప్రమాదంలో పడేటువంటి పేరే వద్దని కవితక్క వాదించింది, ఏది BRS కి.
ఎస్
అయినా కానీ వాళ్ళు ఒక రెజల్యూషన్ చేసి పార్టీలో అంతర్గతంగా ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్ కూడా హాజరు కాలే. చివరకు బలవంతంగా మా పైన కూడా రుద్దిలు, మీరు కూడా ఇట్లా మారాలా, మారితే అంతా అదైతుంది అని చెప్పే సందర్భంలో మేము ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసేసి మనం కూడా భారత జాగృతిగా వెళ్ళబోతున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి వివిధ సంస్కృతులను గౌరవించడం కోసం, అక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎత్తిపట్టుకోవడం కోసం, వాటి కోసం కొట్లాడడం కోసం అక్కడ మాత్రం భారత జాగృతిగా పనిచేద్దాం. కానీ విత్ ఇన్ the Telangana మాత్రం Telangana జాగృతిగా పనిచేద్దామని చెప్పేసి భారత జాగృతి అనేది సపరేట్ రిజిస్ట్రేషన్, Telangana జాగృతి ఎప్పుడో ఉన్నది సంస్థ. With in the Telangana Telangana Jagruthi పనిచేస్తామని స్పష్టంగా కవిత గారు చెప్పిండ్రు. కవితక్క స్పష్టంగా చెప్పింది. దాని ఆ సంబంధించిన ఆడియోస్ వీడియోస్ అన్ని కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఈరోజు మమ్మల్ని బదనాం చేయడం కోసం, కవితక్కను ఎత్తి చూపడం కోసం ఈరోజు ఈ యొక్క మాటలు మాట్లాడుతుంది BRS సోషల్ మీడియా. కాబట్టి మేము with in the Telangana Telangana జాగృతిగానే ఉంటున్నాం.
ఎస్ ఎస్
Telangana అస్తిత్వాన్ని మా పేరులో నుంచి కూడా తీసేసుకోవడానికి మేము ఇష్టపడం. ఈరోజు జాతీయ పార్టీగా ఏర్పడినటువంటి BRS పార్టీ మహారాష్ట్రలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, రేపు ఒరిస్సా ఛత్తీస్గఢ్, ఇంకా వివిధ రాష్ట్రాల్లో కూడా ప్రభావం చూపెట్టాలి. మీకు Telangana కు నీళ్ళు వదిలిపోయినట్టు అయిపోయింది. Telangana కు ఆల్రెడీ చేతులు కడిగేసి Telangana అన్న పదం తీసేసి రేపు ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి ప్రాంతీయ పార్టీగా Telangana జాగృతి అవతరించడం ఖాయం.
ఎస్, రాజకీయ పార్టీగా అవతరించుతుందని చెప్తున్నారు. అంటే ప్రధానంగా మీ ప్రత్యర్థులు ఎవరని భావిస్తున్నారు?
చెప్పిన కానీ మూడు పార్టీలు ఉంటాయని చెప్పిన Congress పార్టీ అయినా కానీ, బీజేపీ పార్టీ అయినా, BRS పార్టీ అయినా ఖచ్చితంగా 100% వాళ్ళను ఎదుర్కొంటాం, వాళ్ళకు వ్యతిరేకంగా ఖచ్చితంగా పనిచేస్తాం.
బీజేపీ.
వాళ్ళ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూనే ప్రజల్లో ఉండి మేము పనిచేయాలనుకుంటాం.
అంటే భవిష్యత్ అవసరాల దృష్ట్యా Congress పార్టీతో పొత్తు ఉంటుందనుకోవచ్చా?
ఇక అది ఏ పార్టీ అనేటువంటిది మాట మాట్లాడడం, మాకు వచ్చేటువంటి మెజార్టీని బట్టి, మాకు వచ్చే స్థానాలను బట్టి మేము అప్పుడు రాజకీయ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏ పార్టీతోని మాకు పొత్తు ఉండదు అనేది స్పష్టం ఎలక్షన్లలో, అది క్లియర్గా చెప్పదలుచుకున్నాం.
ఎస్, ఇప్పటికి మీ రాజకీయ పార్టీ కాలేదు, మీకు పార్టీ సింబల్ రాలేదు. ఇప్పుడు త్వరలో లోకల్ బాడీ జెడ్పీటీసీ ఎంపీటీసీ కానీ ఎలక్షన్ కానీ రాబోతున్నాయి. అంటే అప్పటికి మీరు పోటీలో బరిలో ఇప్పటికే నిలబడ్డారు, అంటే పోటీలో రేసులో ఉంటారా?
అదే నేను All India Forward Bloc 1939 Subhash Chandrabose గారు స్థాపించినటువంటి పార్టీ ఏదైతుందో వాళ్ళకు మాకు ఒక భావ సారూప్యత ఉంది. వాళ్ళు కూడా సోషలిస్టు భావజాలంతో వచ్చిళ్ళు, మేము కూడా అదే సామాజిక Telangana అంటున్నాం. కాబట్టి ఎవరైతే బిడ్డలు, Telangana బిడ్డలు, దగాబడ్డ బిడ్డలు, ఉద్యమకారులు, టికెట్ల కోసం పైసలు అడిగితే ఇయ్యలేనటువంటి బిడ్డలు, పోటీ చేయాలని ఉత్సాహం ఉన్నటువంటి బిడ్డలు, గెలుస్తామన్న నమ్మకం ఉన్నటువంటి బిడ్డలు, వివిధ పార్టీల దగ్గర దగాపడినటువంటి బిడ్డలు అందరూ కూడా మమ్మల్ని ఆశ్రయించి అక్క మీరు అవకాశం కల్పించాలని చెప్పేసి అక్కను అడగడం, ఆ రోజు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్తో అలయన్స్ పెట్టుకోవడం, సింహం గుర్తు అనేటువంటి ఒక గుర్తుని ఇవ్వడం, అది సీక్వెన్స్లో కూడా 1 నుంచి 3వ సంఖ్యలో రావడం, ఇవన్నీ కూడా అభ్యర్థులకు కొంత కలిసి వచ్చినాయి. దాదాపు 200 240 పైచీలకు నామినేషన్ బీఫామ్లు మేము ఇచ్చినాం. దాంట్లో ఆల్మోస్ట్ ఒక 120 150 స్థానాల వరకు గెలిచేటువంటి స్థానాలు ఉన్నాయి. అంటే ఇది మిగతా ప్రధాన పార్టీలకు కూడా దెబ్బతీసే విధంగానే జరుగుతాయి. రేపు చైర్మన్ల ఎంపికల విషయంలో కూడా మా సంబంధించినటువంటి అభ్యర్థులు కీలకంగా కాబోతున్నారు.